మన జ్యోతిష శాస్త్రంలో శకున శాస్త్రం అనేది ఒకటి ప్రధానమైనది. ప్రతిరోజు ఆ ప్రకృతితో మనిషి ఎలా విలీనమవుతాడు, సో దాని యొక్క ఫలితం ఏంటనేది మనకు శకునాలు చెప్తాయి. సో ఈ కాలంలో ఆధునికత కారణంగా చాలా వరకు మన మనిషికి ప్రకృతికి దూరం ఏర్పడింది. కానీ ఒకప్పుడు ఇంటి చుట్టూ జంతువులు కానీ పక్షులు కానీ విరిగా ఉండేవి. సో అవి ప్రకృతిలో లీనమై ఉంటాయి కాబట్టి అవి చూపించే శకునాలు, I mean shakunam అంటే మనకు సందర్భం మంచి చెడు చెప్పే ఒక విధానం, అదే ప్రకృతి ద్వారా తెలుసుకునే విధానం. సో దాన్ని ఈ కాలంలో ఏమైందంటే మోడర్న్ వ్యవస్థ కారణంగా సో పట్టణాల్లో ఈవెన్ పక్షుల దగ్గర పిచ్చుకల దగ్గర చాలా వరకు కనుమరుగైపోతున్నాయి. సో అయితే ఈ శకునం ఎప్పుడు పాటించాలనే విషయం పరిశీలిస్తే శకునాల గురించి సరైన అవగాహన లేక చాలామంది భయపడ్డము, టెన్షన్ గురవ్వడం జరుగుతుంది. పిల్లి ఎదురైనా లేదా బల్లి పైన పడ్డా ఏదో జరిగిపోతుందన్న భయంతో ఉంటారు. నిజానికి శకునం అనేది కొన్ని సందర్భాలు మాత్రమే ఫలిస్తుంది, ప్రతి సందర్భంలో అది ఫలించదు. ఉదాహరణకి మీరు రోజు ఆఫీస్కి వెళ్ళే టైంలో పిల్లి ఎదురొచ్చిందనుకోండి, అది శకునం కింద తీసుకునే అవసరం లేదు. అలాగే మంచంపై పడుకున్నప్పుడు లేదా ఇంట్లో ఖాళీగా కూర్చున్నప్పుడు బల్లి పైన పడింది అనుకోండి, అది కూడా శకునం కింద తీసుకునే అవసరం లేదు. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు అంటే ఒకేసారి చేసే సందర్భం ఉంటాయి. ఉదాహరణకి ఏదైనా ఒప్పందంకో వ్యాపార ఒప్పందం కావచ్చు, లేదా వేరే ఏదైనా ముఖ్యమైన పని కావచ్చు, అంటే రిపీటెడ్గా చేయని పని. అటువంటి సందర్భాల్లో శకునం కనిపిస్తే శకునం దాన్ని పాటించాలి. అది ఎందు ఆ శకునం ఎందుకు వచ్చిందనే విషయాన్ని గుర్తించాలి. సో సాధారణంగా శకునాలు ఎందుకు వస్తాయంటే మనం ఏదో తప్పు చేస్తున్నామో లేదా మనం చేసే పని సరైనది కాదో అనే విషయం మనకు ప్రకృతి ద్వారా చెప్పడానికి శకునం అనేది ఒక పద్ధతి ఉంది. సో దాన్ని మనం కరెక్ట్గా గుర్తించగలిగితే ఆ తప్పు సరిదిద్దుకోవడము లేదా ఆ పని మానేయడము చేయొచ్చు. సో చాలామంది ఆ భయంతో రోజువారీ కార్యక్రమాలు కూడా శకునం చూస్తూ ఆందోళన పడతారు. నిజానికి శకునం అనేది కేవలం ప్రత్యేకించిన సందర్భాల్లో మాత్రమే ఫలిస్తుంది. అట్లాగే కన్నదడం కూడా, కన్నదడమైనా కానీ మిగతా ఏ శకునమైనా కూడా సో రిపీటెడ్గా జరిగే వాటికి పట్టించుకునే అవసరం లేదు.